ఎన్నికల్లో తీర్పు చాలా అనుకోని విధంగా రావడం జరిగింది. కానీ తీర్పు ఎలా వచ్చినా కూడా ప్రజల తీర్పును శిరసా వహిస్తున్నాము. గతంలో చెప్పినవన్నీ కూడా చేసి అన్న జగనన్న గతంలో ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా 100% 99% పూర్తి చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళా కూడా మరి మీరు జగనన్న పరిపాలన ఇస్తే మళ్ళా కూడా ఇలాగే చేస్తామని చెప్పేసి ప్రజల మధ్యకు పోయి అన్నీ కూడా మంచి చేశాము. అంతా కూడా బాగా మరి చేసి ప్రజల్లోకి వెళ్ళి అన్నీ కూడా మంచి చేశాము. కానీ ప్రజలు ఆ విధంగా తీర్పు ఇచ్చినందుకు మరి ఎలాగైనా కూడా ఆ తీర్పును మేము ఇప్పటికీ కూడా మరి మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. మేమంతా కూడా శిరస వహిస్తాము. కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎలాగైతేనేమి గతంలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఒక టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ అయితేనేమి, రోడ్ల వెడల్పు కార్యక్రమాన్ని కూడా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా పనులు పూర్తిగా త్వరితగతిన చేయాలని చెప్పేసి కోరుచున్నాము. అశాంతి మరి ప్రజల భద్రత అన్నీ కూడా గతంలో 2019 నుంచి 24 వరకు ఇప్పటి వరకు ఎలాగైతే శాంతియుతంగా పరిపాలన అందించామో మేము అలాగే మరి అందించాలని కోరుకుంటున్నాను. ఎక్కడా కూడా అరాచకాలకు తావివ్వకూడదు. ఎక్కడా కూడా దుర్మార్గాలకు అరాచకాలకు కూడా తావు లేకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దానికి ప్రజల్లోకి మీరు ఏవైతే మరి ప్రజలకు ఫలాంది చేస్తామని చెప్పేసి ప్రజల మధ్యకు వెళ్ళారో అవన్నీ కూడా మరి ప్రజలకు మంచి చేస్తే మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే మరి ప్రజలకు చెప్పినవన్నీ చేయని ఎడల, ఒకవేళ అందించని ఎడలైతే ప్రజలకు మేము కూడా ఎప్పటికీ ప్రజల మధ్యనే ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అన్నీ కూడా మరి ఏ ప్రభుత్వం వచ్చినా శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నాం. మేమైతే ప్రజల మేరకు ఆకాంక్ష మేర కోసము మరి అంతా కూడా కొత్త ప్రభుత్వాన్ని కోరుకున్నారు కాబట్టి ఆ విధంగానే ఎక్కడా కూడా మరి ప్రజల భయభ్రాంతులు లేకుండా, ఎక్కడా కూడా అరాచకాలు లేకుండా, ఎక్కడా కూడా మరి ఏవేవో అరాచకాలు అన్నీ కూడా దోపిడీలు ఇవన్నీ నిర్లక్ష్యం ఏమీ లేకోకుండా నిలబడిపోయాయో మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. రోడ్ల విస్తరణ కార్యక్రమాలు కూడా మరి లాస్ట్ దశకు వచ్చింది. అలాగే టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు మరి త్వరితగతిన పూర్తి చేస్తే బాగుంటుందని మరి మేమంతా కూడా తెలియజేస్తున్నాము. అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండాలి. లంచగొట్టడాలు ఎవరైనా చేసినా కూడా సంసిద్ధంగా ఉండాలని కోరుచున్నాను. ఎక్కడ కూడా అప్పుడు ఎలాగైతే ఎమ్మెల్యేగా మరి ఉన్నానో, ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు ఎలాగైతే ఉండి సేవలు అందించానో, మళ్ళా కూడా అలాగే మీకు ఇక్కడే ఉండి లోకల్గా ఏదైనా కూడా మీకు అందుబాటులో ఉండి నేను మళ్ళా కూడా మీ ప్రజల సేవ చేయడానికి నేను ఉన్నాను. కాబట్టి ఎవరు అధైర్యపడొద్దండి, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. నమస్కారం.